అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. ఈ వీడియో చేయడానికి కారణం ఉమైర్ సంధు అనే సినీ క్రిటిక్, సెన్సార్ బోర్డు సభ్యుడు అయినటువంటి ఈ సంధు నోరా ఫతేహి అనే ఒక సినిమా యాక్టరు వ్యభిచారం చేస్తుందని, గల్ఫ్లో ఉన్న కస్టమర్లని ఆమె అట్రాక్ట్ చేస్తుందని, రోజుకి 4 కోట్ల రూపాయలు తీసుకుంటుందని ఒక ట్వీట్ చేశారు. ఈ ట్వీట్లో నిజానిజాలు ఎన్నో తెలియవు, కానీ ఈ యాక్టరు రోరింగ్ టైగర్ అనే సినిమా ద్వారా హిందీ చిత్రసీమకు పరిచయం అయ్యి తెలుగులోనే టెంపరు, బాహుబలి, కిక్కు, షేరు, లోఫరు అనే సినిమాల్లో యాక్ట్ చేసింది. ఇప్పుడు వరుణ్ తేజ్తో కూడా ఒక సినిమా యాక్ట్ చేస్తుంది. ఈమె చేసిన పని కరెక్టా కాదా అనేది తెలియదు, కానీ ఇలాంటి పనులు బాలీవుడ్లో ఇలాంటి పనులు చేస్తున్నారని ఒక వార్తలు వచ్చినప్పుడు కలకలం రేపుతుంది. సినీ యాక్టర్లు, సినిమా నటీ నటులు కాస్టింగ్ కౌచ్ ద్వారా అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నారని గత 5-6 ఏళ్ల నుంచి సినిమా ఇండస్ట్రీలోనూ బయట అనేక రకాలైన చర్చలు జరుగుతున్నాయి. ఈ వీడియో ద్వారా ఇలాంటి చర్చలు జరిగేటప్పుడు ఈ నటీమణులకి కావాల్సిన కంచె, కావాల్సిన మన భద్రత ఎవరు కల్పిస్తారు? వీరి మీద ఇష్టం వచ్చినట్టు రాయకుండా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకుండా ప్రజల్ని ఎవరు కట్టుదిట్టం చేస్తారు? ఈ ఉమైర్ సంధు అనే ఆయన సెన్సార్ బోర్డు సభ్యుడు. ఈయన ఇలాంటి మాటలు మాట్లాడడంలో ఏంటి, ఎందుకు మాట్లాడాడు? ప్రజలారా ఆలోచించండి. ఒక ఆడదాని మీద అనుచిత వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వస్తుంది? ఇప్పుడే ఒక ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు, అతని ట్విట్టర్ అకౌంట్ హ్యాక్ అయిందని. అదే నిజమైతే మరి ఏ రకంగా ఈ నటీమణికి అతను సారీ చెప్తాడు? ఏ రకంగా ఆ నటీమణికి జరిగిన ఘోరాతి ఘోరమైన క్యారెక్టర్ అసాసినేషన్కి ఎవరు అర్థం చెప్తారు? ప్రజలారా ఆలోచించండి. Take care. ఈ వీడియో నచ్చితే నా అకౌంట్కి ఫాలో అవ్వండి, ఒక లైక్ పెట్టండి. Thank you. God bless you all.